Bikshamaiah YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. బిషప్ గారు, భారతదేశంలో ప్రపంచంలో అందరికంటే కూడా యువత ఎక్కువ ఉన్నటువంటి దేశం. ఇలాంటి యువకులని రకరకాల ఆలోచనలతో లేక ప్రభావాలకు గురి చేసి, ప్రలోభాలకు గురి చేసి వాళ్ళను మత సామరస్యాన్ని లేకుండా చేయడం కోసం జరిగే ఒక కుట్ర జరుగుతుందని కొంతమంది లవ్ జిహాద్ అంటున్నారని, కొంతమంది అంటే కాదు జై ఇంకేదో అంటున్నారు. ఈ స్థితిలో యువతను ఏ విధంగా ఈ మత ఉన్మాదాల నుంచి కాపాడుకోవటానికి చర్చి గాని మీరు గాని ఎలాంటి ప్రబోధాలు చేస్తారు, లేక ఏం వరకు బోధిస్తారు?
యువత మనందరం కూడా యూత్ నుండి వచ్చిన వాళ్ళమే. యువత అన్నప్పుడల్లా నేను ఎప్పుడు ఏం చెప్తానంటే, యువతకు యంగ్ ఏజ్లోనే నాలెడ్జ్ సంపాదించు, జ్ఞానమును సంపాదించుకుంటే ఏమవుతుందంటే వాళ్ళ జీవిత కాలం అంతా జ్ఞానం ఉపయోగపడుతుంది.
ఎస్
ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాలను చూసినప్పుడు మొత్తం యువత యొక్క నాలెడ్జ్ని పెట్టడం వల్ల దేశాలు అభివృద్ధి చెందాయి.
ఎస్ కరెక్ట్.
అంటే ఆర్థిక సంపద, వనరులు, మన దేశంలోనే కొట్లాడే వాళ్ళందరూ విదేశాలకు పోయి చదువుకుంటున్నారు.
అవును,
మన దేశంలో కొట్లాడుకుంటున్నారు, విదేశాల్లో చదువుకుంటున్నారు, మరి పని చేసుకుంటున్నారు.
చదువుకుంటున్నారు.
విదేశాల్లో టైం లేదు, విదేశాల్లో ప్రజలకు సమయం లేదు. యువత మాత్రము తప్పకుండా దేశ భగత్ సింగ్ ఉదాహరణగా తీసుకోవాలి.
ఎస్,
అటువంటి వాళ్ళని, ఉద్యమకారులను, దేశ స్వాతంత్రం పాల్పడినటువంటి యువతలు నాయకులను మనం తీసుకోవాలి.
మత సామరస్యాన్ని ప్రేరేపింపజేయటానికి, మత ఉన్మాదానికి దూరంగా ఉంచటానికి, దేశ అభివృద్ధి కోసం విద్యా సంస్థల్లో కానివ్వండి, యువజన సంఘాల్లో కానివ్వండి, ఆఫీసులలో కానివ్వండి, ఎలాంటి పాఠ్యాంశాలు లేక చర్యలు చేపట్టడం వల్ల ఉపయోగకరంగా ఉంటుంది?
ఇంపార్టెంట్ ప్రశ్నగా భావిస్తున్నాను దీనిని. అందుకని మనం ఎప్పుడు వాడతాం interfaith dialogue అనే మాట. interfaith dialogue మన దేశం యొక్క గొప్పతనం ఏంటంటే సార్, అనేక మతాలకు నిలయమైనటువంటి ఒక దేశం ఇది.
ఎస్, భిన్న సంస్కృతి.
భిన్న సంస్కృతులు, ఎంత గొప్ప సంస్కృతులు సార్.
అవును
ఒక్కొక్క మతానికి ఎంత గొప్ప సంస్కృతి ఉంది, అవన్నీ కూడా ఉన్నాయి. తెలుసుకునే అవకాశం మనకు ఉంది. పరమతాలతోటి కలిసి కూర్చోవాల్సిన బాధ్యత interfaith dialogue, inter religious meetings. మీరు నన్ను ఎక్కువ ముస్లిం మీటింగ్స్లో చూస్తారు, హిందువుల సభలలో చూస్తారు.
అవును,
నేను పోతుంటాను హిందూ సభలలో, ఆర్ఎస్ఎస్ వారి సభలలో కూర్చున్నాను, నన్ను పిలుస్తారు. నేను పీఠాధిపతులతో కూర్చుంటాను, ఇమామ్స్తో కూర్చుంటాను, ముల్లాలతో కూర్చుంటాను. మా క్రైస్తవులలో ఇంటర్ డినామినేషనల్ అంటాం, ఇంటర్ రిలీజియస్ అంటాం, బుద్ధిస్టులు, జైనిస్టులు, అన్ని మతాల వారితో కూర్చుండటం వల్ల ఈ అపోహలు అనేవి తొలగిపోతాయి.
తొలగిపోతాయి. కరెక్ట్.
ఈ అపోహలు తొలగిపోయినప్పుడు మీకు నాకు మధ్య ఏదైనా అడ్డుగా ఉంటే దాన్ని తొలగించుకోవడానికి మనం ఆఫీసులు కానివ్వండి, విద్యా సంస్థలను కానివ్వండి, మరి చర్చిలను కానివ్వండి, మసీదులను కానివ్వండి, అనేక రకాలైనటువంటి కామన్గా కలిసే ప్రాంతాలను మనం interfaith dialogue జరిగే విధంగా దాన్ని ఉపయోగిస్తే ఈ మత సామరస్యం అనేది దేశంలో నిలిచి ఉంటుందని నా అభిప్రాయం.
విల్సన్ సింగం గారు అని అంటే ఆయన తెలంగాణకో లేకపోతే ఒక గ్రామానికో ఒక పట్టణానికో లేక ఆంధ్రప్రదేశ్కో కాకుండా భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మీరు చదివిందే విదేశాల్లో చదివారు, ఇక్కడికి వచ్చారు, ఇవన్నీ చేస్తున్నారు, ఇప్పుడు అక్కడ కూడా తిరుగుతున్నారు. ఈ తిరిగినప్పుడు ఏం కనపడుతుందంటే గ్లోబలైజేషన్ కనపడతా ఉంది. టెక్నాలజీ బాగా పెరిగింది, సోషల్ మీడియా పెరిగింది. సోషల్ మీడియా ద్వారా రకరకాల మంచి భావాలు, తప్పుడు భావాలు ప్రచారం జరుగుతా ఉంది. ఈ టెక్నాలజీని ఏ విధంగా ఒక దేశ అభివృద్ధి కోసం కానీ, ఒక మంచి మనిషిని తయారు చేయడం కోసం కానీ, మీరు చెప్పినట్టుగా వన్ హ్యుమానిటీ వన్ గాడ్ OHOG తయారు చేయడానికి కానీ ఎట్లా ఉపయోగించుకోవాలి వీటిని?
సో వీటన్నిటికంటే అత్యున్నతమైనది మానవత్వం సార్. టెక్నాలజీ కంటే ఉత్తమమైనది మానవత్వం. మీరు చూసిన గ్లోబలైజేషన్ ఇదంతా కూడా మనం మనుషుల గురించి మాట్లాడుకుంటున్నాం సార్. దేశ విదేశాల్లో ప్రపంచ సృష్టిలో మొత్తం ఉన్న మానవులకు సంబంధించిన మాటలు మనం చర్చలు మనం చర్చించుకుంటాం.
అవును,
మనందరిని అటాచ్ చేసేది టెక్నాలజీ కంటే ముందు మనందరిని అటాచ్ చేసేది ప్రేమ సార్. ఈ ప్రేమ అంటే మానవత్వమే. మానవత్వమును ప్రేమగానే భావించాలి. నేను మిమ్మల్ని సాటి మానవునిగా ప్రేమ. నేను రైలు ఎక్కుతాను సార్, నాకు రైలు నడిపేటానికి తెలియదు, డ్రైవర్ ఎవరో, రైల్లో కూర్చొని పోతా.
అంతే.
బస్సు ఎక్కుతా, బస్ డ్రైవర్ ఎవరు నాకు తెలియదు, ఏ క్రిస్టియనా, హిందువా, రెడ్డియా, ఏదే ఇంకొక జాతి సంబంధం లేదు మాకు.
ఆయన ముస్లిమా, హిందువా, క్రిస్టియనా అనేదాంతో సంబంధం లేదు.
మా పక్కన కూర్చున్న ప్యాసింజర్ ఏ మతము మాకు సంబంధం లేదు. మాట్లాడతాం, ఆయన నాకు దాహం అయితే ఆయన నీళ్ళు ఇస్తాడు, ఆయనకు ఆకలి అయితే నేనేమైనా ఇస్తాను సార్.
ఇస్తారు.
ఎందుకంటే మేము మనుషులమే. టెక్నాలజీ ఎంత పెరిగినా మానవత్వాన్ని కొట్టిపడేయలేని టెక్నాలజీ కావాలి. మానవత్వం నిలబడాలంటే వన్ హ్యూమానిటీ, మానవ జాతి అంతా ఒక టెక్నాలజీ మన చేతిలో ఉంది. మనం టెక్నాలజీ చేతిలో లేము సార్. టెక్నాలజీ మనం కనిపెట్టింది. దేన్నైనా పరిమితి మించి ఉపయోగిస్తే నష్టం. పరిమితి మించకుండా టెక్నాలజీని ఉపయోగించి గ్లోబలైజేషన్లో మనం పాలిభాగస్తులమై ప్రపంచాన్ని మార్చేద్దాం సార్. మనకు అవకాశం వచ్చింది గ్లోబలైజేషన్ ద్వారా అందరితో మీడియాతో మాట్లాడుతూ మనుషుల యొక్క మనసులు మార్చి అందరూ ఐక్యంగా ఉండేటట్టుగా చూస్తే అది వసుదైక కుటుంబం అంటాం, అది యూనివర్సల్ ఫ్యామిలీ అంటాం, అది దేవుని సృష్టి అదండి.
చాలా సంతోషం సార్. ఏమి పెరిగినా ఏం వచ్చినా మానవత్వం మానవత్వం అని దాన్ని మించింది మరొకటి లేదని చాలా స్పష్టంగా మీరు చెప్పారు.
ఎస్, లేదండి, లేదు సార్.
చాలా సంతోషం. మిత్రులారా, విన్నారు కదా, మీ ప్రశ్నలు పంపించండి, మీ అభిప్రాయాలు మాకు తెలియజేయండి, బిషప్ గారికి మేము తెలియజేస్తాం. మర్చిపోకండి, Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.